India versus New Zealand Champions Trophy finals మ్యాచ్లో ఇండియా గెలిచిన సందర్భంగా గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గంలోని స్థానిక స్వరాజ్య సెంటర్ నుండి లక్ష్మీ థియేటర్ వరకు క్రికెట్ అభిమానులు, యువత ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీసాయి, రాజ్ కుమార్, సాయికృష్ణ, విజయ్, ఎస్కే బన్ను, గుమ్మడి సిద్ధు, పండు, షోయబ్ పాల్గొన్నారు.
ఇండియా 2013లో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచింది. తర్వాత ఇప్పుడు 2025లో ఇంకోసారి ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచింది. ఇప్పుడు దాకా ఇండియా మూడోసారి ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచింది. కోహ్లీ పాకిస్తాన్తో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి సెంచరీ చేశాడు. ఇవాళ రోహిత్ శర్మ అద్భుతంగా రాణించి టీంని గెలిపించాడు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి!
India! India! India!